నమస్తే, నేను మీ సతీష్. మిథున్ రెడ్డికి షాక్ ఇచ్చిన Supreme Court. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో బ్రేకింగ్ న్యూస్ మారినటువంటి అంశం. మరి ఏమిటి, ఏ రకంగా Supreme Court ఈ రోజున మిథున్ రెడ్డికి షాక్ ఇచ్చింది అనేటువంటి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసు ఏదైతే ఉందో ఆ కేసులో తన అరెస్ట్ తప్పదు అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి మిథున్ రెడ్డి మరి ముందస్తు బెయిల్ కావాలి అంటూ కింద కోర్టు నుంచి పై కోర్టు, పై కోర్టు నుంచి కింద కోర్టు ప్రదక్షిణలు కొడుతున్నటువంటి పరిణామాలు అయితే మాత్రం గత కొన్ని రోజులుగా చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఏదైతే వాంగ్మూలంలో తన పేరు వచ్చింది కాబట్టి తనని అరెస్ట్ చేస్తారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి కాబట్టి తనకి రక్షణ కల్పించాలి అంటూ ముందస్తు బెయిల్ పిటిషన్ మొదట ఏపీ హైకోర్టులో దాఖలు చేశాడు మిథున్ రెడ్డి. అయితే ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం మరి దానిపైన విచారణ జరపడం, ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏదైతే గనక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ ఆయన Supreme Court కు వెళ్లారు. Supreme Court లో కూడా గతంలోనే ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఎఫ్ఐఆర్లో కూడా పేరు లేకుండా మీరు ఎందుకు ఇంతలా భయపడతా ఉన్నారు, ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి భావనలో మీరున్నారు అని చెప్పి Supreme Court కూడా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితులు గతంలోనే ఎదురైనాయి మిథున్ రెడ్డికి. మరి అదే సమయంలో ఆ రోజున ఆయన పిటిషన్ వేసినప్పుడు దానిపైన విచారణ చేస్తూ Supreme Court ధర్మాసనం కూడా తాము ముందస్తు బెయిల్ అయితే ఇవ్వట్లేదు, ఈ అంశాన్ని హైకోర్టులోనే తేల్చుకోవాలి అని చెప్పేసి ఆయనకి కేవలం మధ్యంతర రక్షణ అంటే ఇంటరిమ్ రిలీఫ్ కల్పిస్తూ ఒక నెల రోజుల పాటు ఆయనకి గడువు ఇచ్చినటువంటి పరిస్థితి. హైకోర్టులోనే ముందస్తు బెయిల్ పిటిషన్ పైన మళ్ళీ విచారణ, అక్కడ మళ్ళీ పిటిషన్ దాఖలు చేసుకోండి, మళ్ళీ విచారణ జరిపించుకోండి, అక్కడ విచారణ చేసిన తర్వాత అక్కడే తేల్చుకోండి అని చెప్పి ముందస్తు బెయిల్ ఇవ్వకుండా Supreme Court కూడా గతంలోనే మిథున్ రెడ్డిని మళ్ళీ వెనక్కి పంపినటువంటి వైనం చూసాం. ఆ తర్వాత మళ్ళీ ఆయన హైకోర్టుకు వచ్చి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ మరొకసారి పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం అటు మిథున్ రెడ్డి తరఫున మరి ఏదైతే గనక నిరంజన్ రెడ్డి, అలాగే ప్రభుత్వం తరఫున కూడా న్యాయవాదులు కౌన్సిల్ ఇరుపక్షాల వాదనలు కూడా విన్న తర్వాత మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. ఎప్పుడైతే హైకోర్టులో మరి మిథున్ రెడ్డికి ఊహించని ఎదురు దెబ్బ తగిలిందో వెంటనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, పరారైపోయారు. సిట్ అధికారులు కూడా ప్రత్యేక బృందాలుగా పలు బృందాలుగా ఏర్పడి మరి మిథున్ రెడ్డి కోసం గాలింపు చర్యలు అయితే గనక ప్రారంభించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆయన అజ్ఞాతంలో ఉంటూనే Supreme Court లో మరొకసారి పిటిషన్ దాఖలు చేశారు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది కాబట్టి ఇప్పుడు తనని అరెస్ట్ చేసేందుకు సిట్ అధికారులు కూడా సిద్ధమై ఉన్నారు కాబట్టి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ Supreme Court ను ఆశ్రయించగా ఈ రోజున ఆ పిటిషన్ మరి Supreme Court ధర్మాసనం ఎదుటికి విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినటువంటి క్రమంలో ప్రభుత్వం తరఫున ముకుల్ రోహిత్గి, అలాగే మిథున్ రెడ్డి తరఫున అభిషేక్ మను సింఘ్వి ఇద్దరూ కూడా తమ వాదనలు వినిపించారు. అయితే ఈ సందర్భంగా Supreme Court కూడా పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే అభిషేక్ మను సింఘ్వి ఎవరైతే మిథున్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాది. ఆయన తన వాదనలు వినిపిస్తూ మొదటి నుంచి కూడా ఈ కేసులో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అనేటువంటి భావనలోనే ప్రభుత్వం కానీ సిట్ కానీ ఉంది. మరి ఎందుకు ఆయన్ని ఇంతలా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అని చూస్తా ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, ఆయన ఎక్కడికి పారిపోడు కదా, కాబట్టి ఆయనకి ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి అని కోరారు. అదే సమయంలో అసలు ఆయన్ని ఇంకా అరెస్టు కూడా కాలేదు, అరెస్టు కూడా చేయకుండానే సిట్ అధికారులు ఈ కేసులో మద్యం కుంభకోణం కేసులో ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ దాఖలు చేయడం ఏమిటి, ఏ రకంగా ఛార్జ్ షీట్ని కూడా దాఖలు చేస్తారు, మరి అరెస్ట్ లేదు, విచారణ లేదు, ఏ విచారణ జరగకుండానే ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, ఇదంతా కూడా ఒక కుట్ర అని చెప్పేసి అని కూడా మిథున్ రెడ్డి తరఫున అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ప్రభుత్వం తరఫున మరి సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి ముకుల్ రోహత్గి ఆయన కూడా మరి ప్రభుత్వం తరఫున వాదనలు వినిపిస్తూ ఏదైతే మద్యం కుంభకోణం కేసు, ఆ కేసులో మిథున్ రెడ్డే అంతిమ లబ్ధిదారు తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి కీలక సూత్రధారి అనడానికి ప్రభుత్వం దగ్గర అంటే సిట్ అధికారులు పూర్తిగా దర్యాప్తు జరిపి దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ సేకరించారు. అసలు ఈ కేసులో ఏ ఏ రకంగా మనీ రూటింగ్ జరిగింది, ఏ రకంగా ఏదైతే గనక మనీ లాండరింగ్ జరిగింది, ఏ రకంగా డెన్నులు ఏర్పాటు చేసి ఆ డబ్బుని మొత్తం కూడా అక్కడ డంప్ చేశారు, అసలు డిస్టిలరీల దగ్గర నుంచి ముడుపులు తీసుకోవడానికి ఎవరు మొత్తం అంతా కూడా ఒక ప్రణాళికని సిద్ధం చేసింది, ఏ రకంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు, డిస్టిలరీల దగ్గర నుంచి ముడుపుల రూపంలో ఎలా తీసుకున్నారు, అలాగే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి పిఎల్ఆర్ ఫుడ్స్ మరి ఆ సంస్థ ఖాతాలోకి కూడా డిస్టిలరీల నుంచి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ముడుపులు ప్రతి నెల కూడా ఏ రకంగా కోట్లు కోట్లు ఆ ఖాతాలోకి వచ్చి పడ్డాయి, వీటికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా Supreme Court ధర్మాసనం ముందు పెట్టింది. అదే సమయంలో మిథున్ రెడ్డే ఇందులో కీలక సూత్రధారి అనడానికి సిట్ అధికారులు చేసినటువంటి దర్యాప్తులో ఎవరైతే గనక ఇప్పటికే అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు కావచ్చు, అదే సమయంలో అసలు ఏ రకంగా మద్యం కుంభకోణం చేయడానికి తెరలేపారు, అప్పటి వరకు ఉన్నటువంటి ఆటోమేటివ్ సిస్టమ్ని తొలగించి ఏ రకంగా మాన్యువల్ అని చెప్పేసి అని ఒక సిస్టమ్ని తెచ్చి ఆ పూర్తిగా ఏదైతే అంతకు ముందర వరకు ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేసి కేవలం తమకి కావాల్సినటువంటి కొన్ని డిస్టిలరీలకి మాత్రమే పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇవ్వడం ద్వారా వాళ్ళ దగ్గర నుంచి ఎలాగైతే గనక ముడుపులు తీసుకోవడానికి అటు సజ్జల శ్రీధర్ రెడ్డిని ఎలా వాడుకున్నారు, అలాగే రాజ్ కేసిరెడ్డి ఏ రకంగా మనీ కొరియర్స్ని ఏర్పాటు చేశారు, వాటన్నిటినీ కూడా తీసుకొచ్చి ఏ రకంగా డంప్ చేశారు, వీటన్నిటికీ కూడా ప్లాన్ చేసినటువంటి మాస్టర్ మైండ్ ఇదే మిథున్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు ఆయనకి బెయిల్ ఇస్తే ఖచ్చితంగా సాక్ష్యాలన్నీ కూడా తారుమారయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకి బెయిల్ ఇవ్వద్దు అంటూ కూడా ప్రభుత్వం తరఫున సీనియర్ కౌన్సిల్ గా ఉన్నటువంటి ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. ఇక అదే సమయంలో న్యాయస్థానం కూడా అంటే ధర్మాసనం కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేసింది. ఏదైతే మిథున్ రెడ్డి తరఫున మరి సీనియర్ న్యాయవాదిగా ఉన్నటువంటి అభిషేక్ మన్సింఘ్వి ఆయన వినిపించినటువంటి వాదనలో అసలు విచారణే జరపకుండా ఏదైతే మిథున్ రెడ్డి అరెస్టు కాలేదు, ఆయన విచారణ కూడా జరగలేదు, కానీ ఏ రకమైనటువంటి అరెస్టు విచారణ లేకుండగానే ఇప్పటికే ఛార్జ్షీట్ని సిద్ధం చేయడం అంటే ఇది కేవలం కక్షపూరితమైనటువంటి చర్య కిందే కనిపిస్తూ ఉంది. కేవలం ఆయన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి మొదటి నుంచి కూడా ఒక పథకం ప్రకారమే ఇవన్నీ కూడా చేస్తా వస్తా ఉన్నారు అని చెప్పి ఏదైతే అభిషేక్ మన్సింఘ్వి ఆరోపించారో మరి న్యాయస్థానం కూడా అదే ఈ రోజున ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఎక్కడ అరెస్ట్ జరగలేదు కదా, ఇక్కడ ఆయన్ని విచారణ చేయలేదు కదా, మరి ఛార్జ్ షీట్ ఎలా దాఖలు చేశారు అని చెప్పేసి అని కూడా ప్రశ్నించినటువంటి క్రమంలో ఇంకా ఛార్జ్ షీట్ సిద్ధమవుతా ఉంది. ఏదైతే గనక ఈయన కీలక సూత్రధారిగా ఈయన పాత్ర కూడా ఉంది అని చెప్పి ఈ కేసులో ఇప్పటికే అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి పలువురు నిందితులు వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో తెలిపారు. అదే సమయంలో మనీ రూటింగ్ అంతా కూడా ఈయన ఆదేశాలతోటే జరిగినాయి అనేటువంటిది కూడా అనేక మంది ఒప్పుకున్నటువంటి పరిస్థితి. దాంతో పాటు మనీ ట్రయల్ దాన్ని కూడా ఈ రోజున సిట్ అధికారులు పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ప్రాథమికంగా చూస్తే ఇదిగో పిఎల్ఆర్ ఫుడ్స్ అనేటువంటి ఖాతా, మరి ఆ సంస్థ ఖాతాల్లోకి మిథున్ రెడ్డికి చెందినటువంటి సంస్థ ఆ ఖాతాల్లోకి కోట్లాది రూపాయలు వచ్చి ఉన్నాయి. సో ఇప్పుడు మిథున్ రెడ్డిని ఖచ్చితంగా కస్టడీకి తీసుకుని విచారిస్తే మరి అంతిమ లబ్ధిదారు ఎవరు, అసలు కుంభకోణం ఏ స్థాయిలో జరిగింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం కల్పించాలి. అలాగే ఆయన్ని కస్టడీకి కూడా తీసుకుని విచారించేందుకు కూడా విచారణాధికారికి స్వేచ్ఛనివ్వాలి అంటూ కూడా ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించినటువంటి క్రమంలో మరి ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి Supreme Court ధర్మాసనం కూడా మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించి ఏదైతే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే వేశారో ఆ పిటిషన్ని కూడా డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇప్పటికే అజ్ఞాతంలో అంటే పరారీలో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఇక సిట్ అధికారులు ఇప్పటికే గాలింపు చర్యలు కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మిథున్ రెడ్డిని అయితే మాత్రం మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ చేయడం ఖాయం అనేటువంటిది కూడా ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి పరిణామాలు బట్టి స్పష్టమైపోతా ఉంది. ఇక ఈరోజో రేపో మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ కావడం ఖాయం. మరి అదే క్రమంలో ఈ మద్యం కుంభకోణం కేసులో అంతిమ లబ్ధిదారు అంటే బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ కూడా అతి త్వరలోనే అరెస్ట్ కావడం ఖాయం అనేటువంటిది కూడా ఈ రోజున అధికార వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.